మాచర్ల పట్టణంలో పల్నాడు దైవ సేవకుల సహవాసం ఆధ్వర్యంలో యేసుక్రీస్తు పునరుత్థానపు ర్యాలీ నిర్వహించడం జరిగింది.
మనలందరినీ కూడా ప్రేమిస్తూ ఉన్నారు. యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయనను ప్రభుగా, రక్షకుడిగా మన జీవితంలో అంగీకరించగలిగినట్లయితే నిత్య నాశనమైన నరకాన్ని నుంచి మనము తప్పించబడి నిత్య జీవమైన పరలోక రాజ్యానికి మనము వారసులము కాగలము. అలాగా దేవుని రాజ్యానికి వారసులము అవుట కొరకే దేవుడు పరలోకాన్ని విడిచి లోకానికి మన కొరకు వచ్చింది. ప్రియ దేవుని పట్టణ ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి, నిన్ను ప్రేమించి, నన్ను ప్రేమించి ఈ మంచి సువార్తను ఉదయకాల సమయంలో మాచర్ల పట్టణ దైవ సేవకుల సమక్షంలో వారందరి ద్వారా మనకి సువార్తను అందిస్తూ ఉన్నాడు. ఎవరైనా కానీ వారి వారి జీవితాలలో, మీ జీవితాలలో నెమ్మది లేక ఉన్నట్లయితే, అనారోగ్యాలతో ఉన్నట్లయితే, మీ యొక్క జీవితాలలో సమస్యలతో సతమతమవుతూ ఉన్నట్లయితే యేసు ప్రభువారి యొద్దకు రండి. ఆయన మీ యొక్క జీవితంలో ఉన్న ప్రతి చింతను, యావత్తును, ఆ యొక్క పరిస్థితిని తొలగించి నెమ్మది సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు ఆయన. యేసు ప్రభువారు చెబుతూ ఉన్నారు కదా, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతునని యేసు ప్రభువారు తెలియజేస్తూ ఉన్నారు. ఉదయకాల సమయంలో నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా యేసయ్య దగ్గరికి రాగలిగినట్లయితే, యేసు ప్రభువారిని దేవుడిగా నీ హృదయంలో అంగీకరించి యేసే ప్రభు అనే నోటితో ఒప్పుకోగలిగినట్లయితే ఆయన నీ జీవితంలో గొప్ప నెమ్మదిని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఆయన నీ ప్రతి పాపమును ఆయన క్షమించి ఆయనను పరిశుద్ధపరచు దేవుడై ఉన్నాడు. లేఖనము సెలవిస్తున్నది, మన పాపములను మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన దేవుడు, నీతిమంతుడు గనుక మన సమస్త ఆ దుర్నీతి నుంచి మన పాపములను కడిగి సమస్త దుర్నీతి నుంచి మనల్ని పవిత్రపరిచే దేవుడై ఉన్నాడు. పవిత్రత యేసు ప్రభు మాత్రమే ఇవ్వగలడు. మన పాపములను క్షమించగలిగినది యేసు క్రీస్తు వారు మాత్రమే కనుక ఆ యేసు ప్రభు వారిని అంగీకరించాలని, ఆ నిత్య రాజ్యమునకు వారసులవ్వాలని ప్రభు పేరిట తెలియజేస్తున్నారు. మానవులమైన మనమందరము కూడా మరణ భయము చేత బాధించబడుచు ఉన్నాం. యేసు క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మనందరి కొరకే బదులుగా ఆయన తాను మరణించి మరణాన్ని నుంచి మనల్ని విడిపించడానికి ఆయన ఇష్టపడుచు ఉన్నాడు. అట్టి దేవదేవుణ్ణి అంగీకరించి యేసు ప్రభు వారి రక్షకుడిగా అంగీకరించి నిత్య జీవానికి వారసులు కావాలని ప్రభు పేరిట తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. దైవజనులు మరణాత సమాజం నుంచి ఎలీషా గారు ప్రార్థన చేస్తారు.
పల్లవి చరణం పాడుకుని.
సువార్తను చేపట్టి సిలువను మోసుకొని, సువార్తను చేపట్టి
యేసుని వెంబడింప ఎంత భాగ్యము నీచితివి, యేసుని వెంబడింప ఎంత భాగ్యము నీచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సీయోను మార్గములో పలు శోధనలు రాగా, సీయోను విశ్వాసము నీచితివి, స్తోత్రం చెల్లింతుము. గ్రంథంలో నుండి సిలువను గూర్చినటువంటి వార్త నశించుచున్నటువంటి వారికి వెర్రితనము గాని అది తెలిసినటువంటి వారికి అది మహాశక్తి అని తెలియజేయబడుతుంది. ఎందుకు మహాశక్తి ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకు రాకముందే ప్రవచన రీతిగా ఆయన పేరు ఆశ్చర్యకరుడని, ఆలోచనకర్తని, నిత్యుడగు దేవుడని, సమాధానములకు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడుతూ వచ్చింది కనుక అభిషక్తుడైనటువంటి దేవుడు మనల్ని అభిషేకించి స్తోత్ర. పరిశుద్ధ ప్రేమమయుడ ప్రభు గల తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయపూర్వలో ఆరంభింపబడినటువంటి నాయన ఈ సువార్త శాంతి ర్యాలీని మీరు ఇప్పటి వరకు ఘనంగా జరిగించినందుకు స్తుతిస్తూ ఉన్నాం. ఈ దృశ్యాన్ని చూసినటువంటి బిడ్డలు ప్రభా, ఎదురు మాటలు వింటున్నటువంటి బిడ్డలు, ఈ సందేశాలు విన్నటువంటి బిడ్డలు వారి హృదయంలో ఫలించినట్లు సహాయమును దయచేయండి. నూతన నిబంధన గ్రంథాలు ప్రభా అనేకులు చేతికి ఇవ్వబడింది నాయన. వారు ఏ బాధలో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా, ఇరుకులో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, కష్ట నష్టంలో ఉన్నా, ఎటువంటి సందర్భాలలో ప్రభా వారు దాన్ని చదివినప్పుడు ఆ జీవవాక్కులు వారి హృదయంలోనికి వెళ్ళినట్లు, వారి కుటుంబాల్లోనికి వెళ్ళినట్లు, వారి అంతరంగంలోనికి వెళ్ళినట్లు, వారి మనసు మార్చబడినట్లు సహాయం దయచేయండి. మేము ఏ విధంగా రక్షించబడుతూ వచ్చామో, మేము ఏ విధంగా విడుదల పొందుతూ వచ్చామో ప్రభా, వారు కూడా రక్షించబడడానికి, వారు కూడా విడుదల పొందడానికి, వారు కూడా ఆశీర్వదించబడడానికి, వారు కూడా స్వరక్షకునిగా అంగీకరించి నీ నామ సన్నిధిని వారు అనుభవించడానికి సహాయమునిచ్చేయమని ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దైవ సేవకులు, వారి కుటుంబాలు, వారి వాహనాలు, వారి చేతువృత్తుల ప్రభా సహకరించినటువంటి ప్రతి బిడ్డలు మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. స్తోత్రాలు. ముందున్నటువంటి సమయం అంతటిని మీ చేతులకు అప్పగిస్తూ అధ్యక్షతని నడిపిస్తున్నటువంటి నాయన మా నాయకులు ప్రభా వారిని బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు తండ్రి. స్తోత్రాలు. ఈ వ్యాపారవేత్తలు దీవించండి, పట్టణం దీవించండి, నాయకత్వాన్ని దీవించమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఈ మనవులన్నీ కూడా యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
గారు ఆశీర్వదిస్తారు.
దయచేసి ఈ యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ సువార్త ర్యాలీలో పాలు పొందిన ప్రతి దైవ సేవకులకు, విశ్వాసులకు, చిన్నలకు, పెద్దలకు సదాకాలం ఆయన సన్నిధి తోడై ఉండును గాక. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగును గాక. బలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, త్వరలో రానున్న మెస్సయ్యకు. బలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, త్వరలో రానున్న మెస్సయ్యకు. హల్లెలూయా. అందరికి వందనాలు.